Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial end అయిపోయిన తర్వాత రిషి మూవీ షూటింగ్లలో బిజీగా ఉంటున్నారు. రిషి ప్రస్తుతం geethashankaram, ప్రియమైన నాన్నకు అనే రెండు సినిమాలలో నటిస్తున్నారు. geethashankaram మూవీలో mukeshgowda alias రిషికి జోడీగా priyankasharma హీరోయిన్గా నటిస్తోంది. ప్రస్తుతం geethashankaram movie shooting బెంగళూరులో జరుగుతుంది. అయితే ఈ మూవీపై మేకర్స్ ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని రివీల్ చేశారు. హీరో హీరోయిన్ తారాగణంపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్లు వెల్లడించారు. అయితే geethashankaram మూవీకి ఆస్కార్ విన్నర్ చంద్రబోస్ పాటలు రాశారు. ఆయన అందించిన సాహిత్యం సినిమాకు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్గా నిలుస్తుందని దర్శక నిర్మాతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే geethashankaram movie పాటల రికార్డింగ్ పూర్తయిందని, త్వరలోనే ఫస్ట్ లిరికల్ వీడియో సాంగ్ను రిలీజ్ చేస్తామని మేకర్స్ అన్నారు. అండ్ అలాగే రిషి రెండవ మూవీ ప్రియమైన నాన్నకు వచ్చే ఏడాది వేసవిలో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇప్పటికే సినిమాల కోసం guppedantha manasu serial hero Rishi పేరును కూడా మార్చుకున్నారు. ప్రియమైన నాన్నకు మూవీ పోస్టర్పై mukeshgowda పేరు నిహార్ ముఖేష్గా కనిపిస్తోంది. ఓకే ఫ్రెండ్స్, రిషి geethashankaram మూవీపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.